అందరికీ నమస్కారం. అలంపూర్ నియోజకవర్గంలోని ఎనిమిది మండలాల్లో జరుగుతున్నటువంటి గ్రామ పంచాయతీ ఎన్నికల సందర్భంగా మొదటి విడత విడతగా ఐజా, వడ్డేపల్లి, రాజోలి మండలాల్లో పద్నాలుగో తేదీ, మిగతా ఐదు మండలాల్లో పదిహేడవ తేదీ పోలింగ్ జరుగుతూ ఉంది. ఈ జరగబోయే ఎన్నికల్లో ఓటర్ మహాశయులందరినీ విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. గత రెండు సంవత్సరాల క్రితం తెలంగాణ రాష్ట్ర ప్రజల ఆశీర్వాదంతో అధికారంలోకి వచ్చిన ప్రజాపాలన రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో తీసుకున్నటువంటి అనేక అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాల ఫలితంగా పద్నాలుగు పదిహేడు ఎన్నికలు జరగకముందే యునానిమస్గా అంటే ఏకగ్రీవంగా రేవంత్ రెడ్డి గారి నాయకత్వం కాంగ్రెస్ ప్రజా ప్రభుత్వం మీద నమ్మకంతో విశ్వాసంతో ఏకగ్రీవం కావడం చాలా శుభసూచకం. ఏకగ్రీవం చేసినటువంటి గ్రామాల ప్రజలందరూ కూడా హృదయపూర్వకంగా ధన్యవాదాలు. అదేవిధంగా ఏకగ్రీవంగా ఎన్నుకోబడ్డ సర్పంచులు, ఉప సర్పంచులు, వార్డు మెంబర్లందరూ కూడా హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం కాంగ్రెస్ పార్టీ తరఫున. ఐజా, వడ్డేపల్లి, రాజోలి మూడిట్లో ఉపసంహరణ ప్రక్రియ కూడా అయిపోయింది కనుక ఏకగ్రీవాలు ఎన్నైనా అనేది స్పష్టమైపోయింది. ఐజా మండలంలో ఏడు ఏకగ్రీవాలు అయితే దాంట్లో ఐదు ఏకగ్రీవాలు కాంగ్రెస్ పార్టీకే మద్దతు తెలిపిన ఐదు గ్రామాలు పూర్తిగా వార్డు మెంబర్లతో పాటు సర్పంచ్, ఉప సర్పంచ్లను కూడా కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి వాళ్ళనే ఎన్నుకోవడం జరిగింది. ఇది శుభ పరిణామం. అదేవిధంగా వడ్డేపల్లి మండలంలో ఐదు ఇనామినేస్ అయితే మూడు కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి వాళ్ళే ఏకగ్రీవంగా ఎన్నుకోవడం జరిగింది. అదేవిధంగా రాజోలి మండలంలో రెండు అయితే రెండింటికి రెండు కాంగ్రెస్ పార్టీ మద్దతుదారులే ఏకగ్రీవంగా అవడం జరిగింది. దీని అర్థము ఇది ఏమిటి సూచిస్తుందంటే రెండున్నర సంవ రెండు సంవత్సరాల రేవంత్ రెడ్డి గారి ప్రజాపాలన కాంగ్రెస్ ప్రభుత్వము విజయవంతంగా ముందుకు పోతుంది. ఇంకా ఎక్కువగా అభివృద్ధి చేయడానికి వాళ్లకు ప్రభుత్వానికి, పార్టీకి, గౌరవ ముఖ్యమంత్రికి అండగా నిలబడాలన్నటువంటి ఆలోచనతోటి ఈ ఎన్నికల్లో ప్రజలు తీర్పు ఇవ్వబోతా ఉన్నారు. ఆల్రెడీ ఏకగ్రీవంగా ఇచ్చేసారు కనుక రేపు పద్నాలుగో తేదీ మరియు పదిహేడవ తేదీ జరగబోయే గ్రామ పంచాయతీ ఎన్నికల్లో నియోజకవర్గ ప్రజలందరినీ కూడా విజ్ఞప్తి చేస్తూ ఉన్నా. ఆ రోజు ఎన్నికల్లో ఏం జరిగిందో దురదృష్టవశాత్తు జరిగిపోయింది. కానీ రెండు సంవత్సరాలుగా మనం చూస్తూ ఉన్నాం, మన దగ్గర కాంగ్రెస్ పార్టీ గెలవకపోయినా రాష్ట్రం మొత్తం రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో కాంగ్రెస్ ప్రభుత్వాన్ని తీసుకొచ్చింది. ఈ జరుగుతున్న అభివృద్ధిని సంక్షేమ